నమస్తే అండి, నేను rajak. తెలుగు మీడియాకి ప్రక్షాళన చేయాల్సిన సమయం ఆసన్నం అయిపోయింది. మరీ ఇంత దారుణంగా ఇంత బయాసుడిగా వార్తలు రాస్తున్నటువంటి పరిస్థితిని చూస్తే అంటే సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఏంటంటే బేసిక్గా మీడియాని ఫోర్త్ పిల్లర్ అంటారనమాట. ఈ ఫోర్త్ పిల్లర్ వచ్చేసి ప్రజల పక్షాన మాట్లాడే ఒక గొంతుగా, అంటే ప్రజలు అందరూ వెళ్ళి మాట్లాడలేనటువంటి సమస్యలు మీడియా ముందు మొరపెట్టుకుంటే మీడియా రాజకీయ నాయకుల చెవుల్లో మోత మో మోత పుట్టించిద్దనే ఒక గౌరవప్రదమైన గుర్తింపు ఉంది మీడియాకి. ఆ గుర్తింపుని చంపేసింది ఈ రోజున మన తెలుగు మీడియా. తెలుగు మీడియానే కాదండి, నేషనల్ మీడియా వరకు అంతా కూడా అంతే. తీసుకుంటే వైసీపీ లేదంటే టీడీపీ, అటు పక్క వెళ్తే కనుక నేషనల్ వస్తే కనుక తీసుకుంటే కాంగ్రెస్ లేదంటే బీజేపీ. అసలు బీజేపీ ఆడుతున్న గేమ్స్ గురించి ఇప్పుడు నేను మాట్లాడితే ఈ టైంలో కరెక్ట్ కాదు, వాళ్ళంత దారుణంగా ఆడుతున్నారు. ఇంకా ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే కనుక టూ సైడ్స్గా మారిపోయినటువంటి మీడియా, అది ఆ మీడియాని కాదు ఈ మీడియాని కాదు. బట్ ఏంటంటే వీళ్ళంతా కూడా ప్రజలకి గొంతుగా ఉండట్లేదు, వీళ్ళ యొక్క వ్యక్తిగత అజెండాలకి గొంతుగా ఉంటున్నటువంటి పరిస్థితి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, మీడియా ఎప్పుడైతే తన స్వకాళ్ళ మీద నిలుస్తుందో అప్పుడు మాత్రమే ప్రజలకు గొంతుగా ఉంటుంది. ఎప్పుడైతే మోచేతి నీళ్ళు తాగడం మొదలెడుతుందో అప్పటి నుంచి ఆటోమేటిక్గా దానికి బానిస అయిపోతుంది. ఈ రోజున తెలుగు మీడియా ఆ బానిసత్వంలోనే బతుకుతుంది. ప్రజలకు గొంతుగా ఉండాల్సినటువంటి మీడియా ఈ రోజున అధికార ప్రతిపక్ష పార్టీలకి గొంతుగా మారినటువంటి పరిస్థితి తప్ప ప్రజలకి ఏం మాత్రం కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితి. అయితే సెన్సేషనల్ న్యూస్ కావాలి, లేదంటే కాంట్రవర్సీ న్యూస్ కావాలి, లేదంటే పొలిటికల్గా డబ్బు తీసుకుని బాకాలు వదాలి. ఇంతకు తప్పించి తెలుగు మీడియా దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఏమీ లేదు. నిజంగా చెప్పాలంటే దిగజారిపోయిన బురద మీడియాగా మారినటువంటి పరిస్థితి తెలుగు మీడియాది.